హాయ్ అండి. ముసలి వాళ్ళకి, చిన్న పిల్లలకి చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే దూదిల్లాగా ఉండే దోశలు ప్రత్యేకంగా వాళ్ళ గురించే చెప్తున్నానండి. 2 స్పూన్లు సగ్గుబియ్యం, 1 స్పూను మెంతులు వేశాను. ఒక బౌల్ ఏదైతే మెజర్మెంట్ బౌల్లో మీకు సరిపోతే దాంతో పెసరపప్పు తీసుకున్నాను. 3 బౌళ్ళ ఎర్ర గోధుమ నూక, అదే 3 బౌల్తో అటుకులైతే తీసుకున్నాను. వీటన్నిటిని కూడా 1కి 4 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత అవి మునిగే వరకు మాత్రమే మంచినీళ్ళు పెట్టుకోవాలి. నేను ముందే చెప్తున్నాను, ఇక్కడ బియ్యం ఎక్కడా మనం బ్యాటర్లో వాడలేదు. లేదు కొంతమందికి మాకు దోశ రాలేదు సరిగ్గా అన్నప్పుడు మీరు భయపడవలసిన పని లేదు. 2 స్పూన్ల రైస్ ఫ్లవర్ కానీ లేదా 2 స్పూన్ల మైదా కానీ కలుపుకుంటే అట్లు చాలా బాగా వస్తాయన్నమాట. ఎందుకంటే నేను ప్రత్యేకంగా చెప్తున్నాను, ముసలి వాళ్ళు కొంత వయసు వచ్చిన తర్వాత ఆహారం తీసుకోలేకపోతే కనుక మీకు ప్రోటీన్ ఉంటుంది, చక్కగా ఫైబర్ ఉంటుంది, ఎర్రగోధుమ నూక కాబట్టి వాళ్ళకి ఇవి 2 అట్లు వేసి పెడితే చక్కగా కడుపు నిండుగా ఉంటుంది అనమాట. ప్రత్యేకంగా వాళ్ళ గురించే చూపిస్తున్నాను. చూసారుగా, దోశలు అయితే కనుక అద్భుతంగా ఉంటే ఒకసారి అయితే మీరు అందరూ ట్రై చేయండి.